అని నేను భావిస్తున్నాను. మా ఖమ్మం నగర నాయి బ్రాహ్మణ సంఘం నుంచి నేను విజ్ఞప్తి చేసుకుంటున్నా మేడం, గత ప్రభుత్వంలో రెండు వందల యాభై యూనిట్లు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఆ విధంగానే ముందుకు పోవాలని ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం. అట్లనే ఇంతవరకు నాయి బ్రాహ్మణులకి చాలా విషయంలో గుర్తింపు లేదు, రాజకీయంగా గుర్తింపు లేదు, కులపరంగా గుర్తింపు లేదు. వాస్తవానికి ఇప్పుడు అన్ని రంగాల్లో ఉన్నాం, వైద్య రంగంలో ఉన్నాం, సన్నాయి రంగంలో ఉన్నాం, కులవృత్తిగా ఇప్పటివరకు అన్ని కులాల వారు కులాలు మారుకుంటూ వచ్చారు. కానీ నాయి బ్రాహ్మణులు మాత్రం కులం మారకుండా అదే కులాన్ని అంటుపెట్టుకొని పని చేస్తున్నారు మేడం. ఆ ఇంతవరకు ఆ కులాన్ని చైతన్యపరచడంలో నాయి బ్రాహ్మణులు చాలా ఏకవికపంగా ఉన్నారు మేడం. కులాన్ని రాజకీయంగా పరిగణనలో తీసుకోవాలి మేడం. అలా కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాలి. అట్లనే ఐదు లక్షల వరకు మేడం ఆ నాయి బ్రాహ్మణులకి ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. వాళ్ళని సపోర్ట్ చేయడానికి ఆర్థికంగా ఒక ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి లోన్లు ఇచ్చేటట్టు ప్లాన్ చేయాలి మేడం. అట్లనే మేడం, ఈ ఆంధ్రాలో ఒక చట్టం ఉన్నది, నాయి బ్రాహ్మణుల కుల బహిష్కరణకు ఏదైనా దుర్భాషలాడినట్లయితే ఆంధ్రాలో ఒక చట్టం ఉన్నది. అది కూడా తెలంగాణ చట్టం, తెలంగాణలో కూడా రావాలని కోరుకుంటున్నా మేడం. మీరు ఈ సం ఈ బీసీ కులాలకి వెన్నుదన్నుకున్నందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు మేడం. అట్లనే బీసీ సంఘాల తరఫున మళ్ళీ ప్రత్యేక